Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ కూడా హ్యాపీ ఉగాది. ఈరోజు మా ఇంట్లో ఉగాది ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇలా పండగ రోజు ఇలా ముగ్గులు వేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పండగ రోజే కాదు, నేను సాటర్డే సాటర్డే కూడా ఇలాగే ముగ్గులు వేసుకొని మంచిగా వంట చేసుకుంటాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రోజు ఎలాగో వీలు కాదు, కనీసం శనివారం రోజైనా ఇలా చేసుకుంటాను. ముందుగా అయితే నేను భక్ష్యాల కోసము ఇంకా పూర్ణాల కోసము పప్పు ఉడకబెట్టేశాను. ఇంకా పూర్ణాల కోసం పిండి కూడా రెడీగా ఉంది. ఇంకా భక్ష్యాల కోసం కూడా నేను పిండి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత మెల్లిగా ప్రాసెస్ మొదలు పెడదామని అనుకున్నాను. కానీ ముందు ఉగాది పచ్చడి చేసిన తర్వాత ఇవన్నీ చేస్తే బాగుంటుంది అని ఇంకా నేనైతే అన్ని రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. మా వారు పచ్చడి కోసం బెల్లం, చింతపండు ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకుంటున్నారు మా వారు. ఈరోజు మా నందు నాకు చాలా హెల్ప్ చేసింది. నేను అవన్నీ భక్ష్యాలు చేసేదాకా ఈరోజు అంతా నాతోనే ఉంది. పిల్లలు ఎదుగుతున్నప్పుడు మనతో పాటు పని చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను ముందే దీపం అవన్నీ పెట్టేశాను దేవుడికి. తర్వాత మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నారు. నాకైతే కొబ్బరికాయ కొట్టడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. మా వారి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మా వారితోనే కొబ్బరికాయ కొట్టిస్తాను. నేను కొట్టాలంటే అదేదో నాకు పెద్ద విద్యలాగా అనిపిస్తుంది. ఇలా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నారన్నమాట. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది ఈరోజు మా ఇంట్లో. పచ్చడి చేయడానికి అన్ని రెడీగా పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా పచ్చడి చేసిన తర్వాత నేను మిగతా బచ్చాలు పూర్ణాలు చేద్దామని అనుకున్నాను. ఇంకా పులిహోర కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొంచెం వంటలు అనేవి కొంచెం తక్కువగానే చూపించాను, ఎందుకంటే నేను అనుకున్నంత బాగా రాలేదు. కానీ హడావిడిగా చేసేసాను, ఎందుకంటే మళ్ళీ మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోవాలి, ఆ లోపల తొందర తొందర చేసేయాలని చేసేసాను. ముందుగా కంకణాలు అయితే కట్టుకున్నాము. పచ్చడి చేసే ముందు కంకణాలు కట్టుకోవాలి.
ఎవరు చేస్తాను?
ఇది కాదు చిన్నది.
నాకు ఇంత కాదు.
చింతపండు.
ఓ, ఇది దాని
దీన్ని ఇంకా
ఏడుతో చూడాలి దానికోసం నేను.
పిండేద్దాం కిందేద్దాం.
అదే
ఓకే.
మా కారం అయితే కొంచెం
ఏంటి మాడతారు?
తింటారా ఎప్పుడైనా?
ఏ ఏం కాదు, కనపడదా?
ఇలా చేస్తారా?
మామిడికాయలు.
ఇంకేమంటారు?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
కలపన మొత్తం మొత్తం అయిపోయానా?
ఒకదానికి
పిండేస్తా.
ఒక నుంచి
చెక్కునే అదే తాగుతున్నాడు.
గ్లాస్ వేరే పెట్టాలా?
ఆ, అవును.
కప్పు తీసుకో, కప్పు.
చిన్న
ఏంటి గ్రీన్ కలర్ కప్ప? గ్రీన్ కలర్ లేదు గ్రీన్ కలర్.
ఆ కప్పు కాదు, బౌల్ బౌల్.
ఆ కప్పు కాదు, బౌల్ బౌల్ కప్పు.
ఏమంత అయినా లేదు పువ్వు అయినా కూడా వస్తాను ఇలా రావచ్చు కానీ.
ఎందుకు రావద్దు?
ఎందుకు రాదు?
దానికి రావాలని అంతే వచ్చింది. బాగుంది. బాగుంది. అమ్మో అమ్మో, ఎంత ఘోరం. మామిడికాయ ఎవరికో ఎక్కువ వచ్చింది. నాకు ఎక్కువ ఇష్టం మూడు మామిడికాయలు.
ఎస్.
అది అదే వస్తుంది.
ఏమి
పోయిందా?
అన్నీ కరెక్ట్గా ఉంది.
చాయ్ తాగుతున్నట్టు ఉంది.
ఉప్పు కరెక్ట్, ఉప్పు కరెక్ట్ సరిపోయింది.
ఎక్కువ చూపు అనుకున్నా కదా, ఎక్కువ అవుతుందేమో అంటే.
ఉగాది పచ్చడి చేయడం అయితే అయిపోయింది. మా పిల్లలైతే ఫుల్గా తాగేశారు. వాళ్ళకి చాలా ఇష్టం ఉగాది పచ్చడి. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది మా ఆయన ఉగాది పచ్చడి చేయక. ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఉగాది పచ్చడి చాలా మంచిది అన్నమాట. మా ఆయన ఇప్పుడు మళ్ళీ చేశారు ఈ సంవత్సరము. ఎప్పుడు డ్యూటీనే ఉంటది ఆ రోజు ఉగాది రోజు. ఈ రోజు మాత్రం ఈ రోజు కూడా డ్యూటీ ఉంది, కాకపోతే మధ్యాహ్నం డ్యూటీ అన్నమాట. ఆ లోపల అన్ని చేసుకోవచ్చు కదా ఇంకా పండగ. ఒకవేళ మా వారు లేకపోతే మా పిల్లలతో చేపిస్తాను. పోయినసారి అటు పోయినసారి కూడా మా పిల్లలు చేశారన్నమాట ఉగాది పచ్చడి.
Mummy no, mummy no, mummy.
భయపడు. తిను, ఒకటి తీసుకో.
కెమెరా ఉందా?
కెమెరా ఉంది, ఏం కాదులే, తిను.
ఓపెన్ చేసి చూడు. ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
ఇటు ఇట్రా, ఎలా ఉందో చెప్పు అక్కడ కెమెరా.
స్వీట్గా, ఫ్లఫీగా, క్రంచీగా, సాఫ్ట్గా ఉంది. మొత్తం అంతే చెప్పేస్తాను.
అన్ని రకాలుగా ఉన్నాయి.
బయట నుండి క్రంచీ, లోపల నుండి సాఫ్ట్, ఫ్లఫీ, స్వీట్. అబ్బో.
అబ్బో, అయిపోయినాయి అరా?
అబ్బో. అయిపోయినాయి.
అయ్యో, పిండి తక్కువైనా.
అయ్యయ్యో, షిట్. మరి చేస్తావా?
చేస్తాను, ఎందుకంటే అవే చేయాలి.
మా ఉగాది పండుగ అయితే ఈసారి ఇలా గడిచిపోయింది. మా వారు ఉన్నారు కాబట్టి చాలా బాగా అనిపించింది. లేకపోతే నేను ఒక్కదాన్నే అన్ని హడావిడిగా చేసుకోవాలి. ఇంకా ఈ సంవత్సరం మా నందు కూడా చాలా హెల్ప్ చేసింది నాకు. ఇంకా ఇద్దరు కూడా బాగా హెల్ప్ చేసేసరికి నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఈసారి కొంచెం పనిలో అటు ఇటు అయినా కూడా నాకు వాళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching.